అమరావతి రాజధాని ఒక్క వైఎస్ఆర్సీపీ తప్ప అన్ని పార్టీలు మాట్లాడుతున్నటువంటివి ఇదే. ఏకాభిప్రాయంతో అన్ని పార్టీలు కూడా ఏపీ రాజధాని అమరావతికే కట్టుబడి ఉన్నాము అని చెప్పి ప్రకటిస్తుంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ మాత్రం లేదు, మూడు రాజధానులు అనేటటువంటివి తప్పనిసరి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనికి కొనసాగింపుగా విశాఖ పరిపాలనా రాజధానిని విశాఖ నుంచే తను కార్యక్రమాలన్నీ నిర్వహిస్తానని చెప్పి ఇప్పటికీ సుమారుగా నాకు తెలిసి ఒక ఐదు డేట్లు ఎన్నో ప్రకటించడం కూడా జరిగింది. ఆ ఐదు డేట్లు కూడా ఇంతవరకు జరగలే. అయితే ఋషికొండ దగ్గర మాత్రం ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు నాలుగు వందల ముప్పై కోట్లతోనో నాలుగు వందల యాభై కోట్లతోనో ఒక దాన్ని గృహ సముదాయం అందామా లేకపోతే టూరిజంకి సంబంధించింది అందామా అన్నదానికి క్లారిటీ లేదు. కానీ అది కట్టడం పూర్తయిపోయింది, ప్రారంభోత్సవం జరిగిపోయింది. దానికి మంత్రి రోజా అలాగనే స్థానిక మంత్రి అమర్నాథ్ మిగతా నాయకులందరూ కూడా రావడం, ఆ కార్యక్రమాన్ని జరిపించడం కూడా జరిగిపోయింది. అయితే ఈ రోజున ఐదో తారీఖున విశాఖ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాత పాటే పాడినప్పటికీ కూడా ఆసక్తికరంగా ఒక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాను గెలిచిన తర్వాత విశాఖలోనే ప్రమాణ స్వీకారం ఉంటుంది. అంటే ఇక అక్కడ అమరావతిలో కానీ విజయవాడలో కానీ ఉండదు. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీని గెలిపించిన తర్వాత ముఖ్యమంత్రి కానీ అలాగనే ప్రకటిస్తే మంత్రులు కానీ అందరూ కూడా విశాఖలోనే ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుందని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. అయితే దీన్ని ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పటికీ కొంతమంది అనుకూలంగా ఉన్నారు, కొంతమంది దీని అవసరం ఏముంది అని మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయడమే కాకుండా తన నివాసం కూడా ఇక్కడే ఉండి ఇక్కడి నుంచే కార్యక్రమాలన్నీ చేస్తాము అని చెప్పడం వలన ఈ సుందరమైనటువంటి విశాఖ నగరంలో బహుశా పూర్తి స్థాయి రాజధానిగా కూడా ఉంటుందా అనేటటువంటి అభిప్రాయం ఇప్పుడు జనాల్లో కలిగింది. దీని ప్రకారంగానే ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఈ విషయం చర్చించుకుంటున్నారు. ఇంతవరకు పరిపాలనా రాజధాని అన్నారు, కానీ ఇది ఈ మూడు రాజ్య రాజధానులు సాధ్యం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిచిన వెంటనే విశాఖ రాజధానిగా అవుతుంది అనేటటువంటి అభిప్రాయంతో ఉన్నారు. అయితే దీనికి ఎంత ఆమోదం లభిస్తుంది అన్నది చూడాలి.